Hi friends, welcome to my channel HM travel vlog. చూస్తున్నారు కదా, ఈ రోజు నుంచి మా ఊరు అమ్మవారి పండుగలు అయితే స్టార్ట్ అయిపోయాయి. మా ఊరు తోటపొలంలో అయితే ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి అయితే జరుపుకుంటామన్నమాట. ఘనంగా జరుపుకునే పండుగ అనమాట ఇది. అలానే మొదటి రోజుగా అయితే చల్లందాలమ్మ జాతర అయితే స్టార్ట్ అవుతుంది. మొదటి రోజు అయితే చాలా ఘనంగా అయితే జరుగుతుంది. అమ్మవారికి అయితే చలిదన్నం, అలానే ఉల్లిపాయ అటు మురాట్లు అన్నీ ఇస్తామన్నమాట. పండగ అనేది చాలా చల్లగా జరిగేటట్టు చూడాలనేసి అయితే అమ్మవారికి అయితే కోరుకుంటాము. అలానే వీడియోని ఎక్కడ స్కిప్ చేయమాకండి, అన్నీ కూడా చూడండి. మీ ఊర్లో ఎన్ని సంవత్సరాలకు పండగ జరుపుకుంటారైతే కామెంట్ చేయండి. మార్నింగ్ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈవినింగ్ పూజ కోసం అయితే మనము drone రెడీ చేస్తున్నాం. అది కూడా మన రాజుమాయి స్టూడియోలో. మీకు ఎవరైనా drone షూట్లు కావాలంటే రాజుమాయి నెంబర్ చూస్తున్నారు కదా, ఈ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఇప్పుడైతే ఆల్రెడీ మన drone అనేది ఫ్లైలో ఉంది, తగ్గేదే లేదనమాట. drone దించి మరీ లేపుతున్నాం. రాజుమయ్య అయితే మనకు సపోర్టర్ అనమాట. మన ఊర్లో నాకు మంచి సపోర్టర్ ఎవరంటే రాజుమయ్యే. చూడండి, ఈ క్రౌడ్ అనేది నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎంత తక్కువ క్రౌడ్ వచ్చిందా అనుకుంటే ఆటోమేటిక్గా అలానే క్రౌడ్ వచ్చేస్తుంది. ఒకప్పుడైతే మన ఊర్లో చిన్న చిన్న పండుగలకి చాలా ఎక్కువ క్రౌడ్ వచ్చేది. ఈ సంవత్సరం ఏమో ఏమైందో తెలియదు. 5 సంవత్సరాలు జరుపుకునే పండుగ కూడా ఎవరు రాలేదేట్రా బాబు. అలానే ఈ వీడియో ఎంతమంది మన ఊరు వాళ్ళు చూస్తున్నారైతే కామెంట్ చేయండి. నచ్చినట్టుగా అయితే మాత్రం ఫాలో అయిపోయింది. ఇప్పుడైతే మొత్తం లెవెల్ మారిపోద్ది ఇంకా రానున్న రోజుల్లో. డేట్స్ చెప్పేస్తున్నాను, ఈ నెల 19 నుంచి స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ నెల 12వ తారీఖు వరకు, మార్చి 12 వరకు అయితే ప్రతి అప్డేట్ మీ దగ్గరికి వస్తుంది. ఇప్పుడైతే మనం ఉండ్రలమ్మ పుట్ట దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఈ ఉండ్రలమ్మ పుట్ట కంప్లీట్ అయిపోగానే నెక్స్ట్ లక్ష్మీదేవి, అలానే మడపల్లమ్మ, నెక్స్ట్ నేస్తాలమ్మ దగ్గరికి అయితే వెళ్తాము. ఇవన్నీ చాలా ఘనంగా ఉంటాయి. నైట్ కూడా ఫీల్ అయిపోతుంది. మన వాళ్ళు, మన కమిటీ మెంబర్లు అక్కడ ఏమైనా లైట్ సెట్టింగ్ అరేంజ్ చేశారో లేదో కూడా చూద్దాం. ఎందుకంటే 5 సంవత్సరాలకు ఒకసారి వచ్చే పండుగ కదా, ఎంత ఘనంగా చేస్తారో ఈ సంవత్సరం మన కమిటీ మెంబర్లు ఏదో ఒకసారి చూసేద్దాం మనం కూడా.
ఇప్పుడైతే ఉండ్రలమ్మ దగ్గర పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనం లక్ష్మీదేవి అలానే మడపల్లమ్మ ఇక్కడికైతే వెళ్తున్నాం. ఇప్పుడైతే చాలా ఘనంగా ఉంటుంది, ఎందుకంటే నైట్ ఫెయిల్ అవుతుంది, అందరూ వెళ్తారనమాట. చూడండి, ఒకప్పుడు చిన్నపిల్లల టైంలో ఉండ్రలమ్మ దగ్గర అయితే ఎంతమంది గుర్తుందో చెప్పండి, కొట్టుకుండోళ్ళం అనమాట. చూడండి, దోసరలమ్మ కూడా వస్తుంది. మన లోకేష్ గడ వెళ్తే దయ్యం ఉంటుంది మన వాళ్ళ ఇంట్లో. చూడండి, మన చోటా సబ్స్క్రైబర్స్ మంచి ఎనర్జీగా ఉన్నారనమాట. నైట్ ఫెయిల్ అయిపోయింది. ఇక్కడ లక్ష్మీదేవి చూస్తున్నారు కదా, చీకట్లో అమ్మవారిని అయితే దండం పెట్టుకునే పరిస్థితి అయిపోయింది. మనం పూజ తెచ్చుకోవడం అది కూడా 5 సంవత్సరాలకు వచ్చే పండగకి ఒక లాంతర్ కూడా లేదనమాట. ఏమైందో మనకు తెలియదు, ఇంకా చేస్తున్నారేమో అప్డేట్ విషయంలో. ఓకే, ఫైనల్లీ అయితే డే 1 అయితే కంప్లీట్ అయిపోయింది. చాలా క్రౌడ్ అయితే వచ్చిందనమాట. అదే చిన్నప్పుడు లైఫే బెటర్ అనిపించింది అనమాట. ఎందుకంటే చిన్నప్పుడు చాలామంది వచ్చేవారు. ఇప్పుడు తిప్పు కొడితే మనం మొబైల్ లైట్లతో మనమే చూసుకుంటున్నట్టు ఉందనమాట. చూడండి, లోకేష్ వాళ్ళ నాన్నమ్మ వీళ్ళింట్లో దయ్యం ఉంటుంది, అదే నీలం తెల్ల అన్నీ వీళ్ళింట్లోనే ఉంటాయన్నమాట. వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంత చీకట్లో అమ్మవారి దగ్గర రావడం అయితే చాలా కష్టం. అలానే పెద్ద అమ్మవారు అదే అసిరితల్లి అమ్మవారు దగ్గర కూడా సేమ్ ఇదే సిచ్యువేషన్ అనమాట. ఏమాత్రమైనా ఇప్పుడైనా లైట్లు పెట్టండి, నెక్స్ట్ వచ్చే పండుగలోన లాస్ట్ డే కూడా ఇక్కడే వస్తూ ఉంటాను ఫ్రెండ్స్. జై హింద్. కొత్త వీడియో కావాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను.